నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి మందిరంలో శ్రీ హనుమజ్జయంతి పర్వదినం సందర్భంగా శనివారం శ్రీ సువర్చల సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పంచామృత అభిషేకాలు, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మున్య మన్యసూక్త హోమం, మూలమంత్ర హోమం, పూర్ణాహుతి, ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఆకుపూజ, సింధూరార్చన, సహస్రనామార్చన అత్యంత వైభవంగా జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అమర్తలూరు వెంకటేశ్వర్లు గుప్తా, ట్రెజరర్ తన్నీరు మస్తాన్రావు, శ్రీరామ్ సుబ్బారావు, స్వామి హనుమంతరావు, పూర్ణచంద్రరావు, తటవర్తి శేషగిరిరావు, చిన్ని సుబ్రహ్మణ్యం, గౌరవాధ్యక్షులు తాతా వెంకట కిషోర్ మరియు కమిటీ సభ్యులు పాల్గొని వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది.
జై శ్రీరామ్. నా పేరు అమర్తలూరు వెంకటేశ్వర గుప్తా. మన బాలాజీ నగర్ సీతారామ స్వామి దేవస్థానము నందు ఈరోజు చాలా పవిత్రమైన దినము. ఎందువల్లంటే మనకి శనివారము వైఖానస వైఖానస ఆగమం ప్రకారము శ్రీ ఆంజనేయ స్వామి వారికి అత్యంత వైభవంగా శనివారం రోజు దశమి, అదేవిధంగా స్వామివారి యొక్క జన్మ నక్షత్రం అయిన హనుమాన్ హనుమంతుడి యొక్క జన్మ నక్షత్రం ఈరోజు రావడం మన అందరి అదృష్టం. మనం ఈరోజు సుమారుగా లక్ష తమలపాకులతో మనం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి మనసు అంతా ఆయన మీద కేంద్రీకరణ పెట్టి అందరూ కూడా భక్తి భావంతో లక్ష తమలపాకులతో స్వామివారికి శత సహస్ర నాగవల్లి ఒక అర్చన ప్రా చేశారు. దానికి ముందర స్వామివారికి ఆరున్నర గంటల గల శ్రీ శ్రీ సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామివారికి అత్యంత వైభవంగా వైఖానస ఆగమం ప్రకారం మనం స్వా స్వామివారికి అభిషేకాలు, పంచామృత అభిషేకాలు జరిపించుకున్నాం.
అభిషేకాలు,
తదుపరి స్వామివారికి ప్రత్యేక హోమాలతో ప్రారంభమై పద పదిన్నరకి మణిసూక్త హోమము, అదేవిధంగా మహాపూర్ణావతితో స్వామివారి హోమం కార్యక్రమం జరిగిన తర్వాత తర్వాత మనకి స్వామివారికి ఇట్లా లక్ష తమలపాకులతో స్వామివారికి అర్చన జరిగింది.
మన్యుసూక్త హోమం.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ఒక ఆశీస్సులు పొందారు. అందులో ఈ ఒక కార్యక్రమాన్ని మనందరికీ కల్పించిన ఉభయకర్తలు గారైన శ్రీ పేరు చెప్పకూడదు, చెప్పండి మీ పేరు చెప్పండి.
గోపాలకృష్ణమూర్తి గారు.
గో గోపాలకృష్ణమూర్తి గారు వారి కుటుంబ సభ్యులు వారు ఎన్నో సంవత్సరాల నుంచి వారు హైదరాబాద్లో స్థిరపడిన ఇక్కడ నెల్లూరుకు వచ్చి ఈ ఉభయాన్ని తీసుకొని భక్తి భావంతో వాళ్ళు స్వామివారి యొక్క ఈ యొక్క కార్యక్రమాలు చేశారు. అది కాకుండా ఈరోజు మనకి ప్రధాన అర్చకులు గారైన మన శ్రీ బృందావనం శ్రీనివాస దీక్షితులు గారు వారు ఎంతో భక్తి శ్రద్ధలతో వారి యొక్క ఉన్న పండితంతో కలిపి ఈ యొక్క అన్ని కార్యక్రమాలు జరిపించారు. వారికి అదేవిధంగా అందరికి కూడా అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఏర్పడాలని స్వామివారి దగ్గర నేను ఈ దేవస్థానం చైర్మన్గా పాదపద్మలు కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.